చర్యలు. కూలీ పెంచని యజమానులపై అధికారులు చర్యలు.
తీసుకోవాలి, తీసుకోవాలి.
కార్మికులకు జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
పవర్లూమ్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
టెక్స్టైల్ పార్క్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
కూలీ పెంచని యజమానులపై అధికారులు చర్యలు.
తీసుకోవాలి, తీసుకోవాలి.
కూలీ పెంచని టెక్స్టైల్ పార్క్ కార్మికుల న్యాయమైన డిమాండ్లను.
తీసుకోవాలి.
రోజుకు 1000 రూపాయల వేతనం వచ్చే విధంగా కూలీ నిర్ణయించాలి, నిర్ణయించాలి.
నిర్ణయించాలి, నిర్ణయించాలి.
రోజుకు 1000 రూపాయల కూలీ వచ్చే విధంగా కూలీ నిర్ణయించాలి, నిర్ణయించాలి.
నిర్ణయించాలి, నిర్ణయించాలి.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
రూపాయల వేతనం వచ్చే విధంగా కూలీ.
పెంచాలి, పెంచాలి.
టెక్స్టైల్ పార్క్ యజమానుల మొండి వైఖరి.
నశించాలి, నశించాలి.
కూలీ పెంచని యజమానులపై అధికారులు చర్యలు.
తీసుకోవాలి, తీసుకోవాలి.
కూలీ పెంచని యజమానులపై అధికారులు చర్యలు.
తీసుకోవాలి, తీసుకోవాలి.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
వెంటనే కూలీ చర్చలు. యజమానుల మొండి వైఖరి. శ్రమ దోపిడీ. శ్రమ దోపిడీ. సిఐటియు. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. యజమానుల శ్రమ దోపిడీ. యజమానుల శ్రమ దోపిడీ. యజమానుల శ్రమ దోపిడీ. కార్మికులకు శ్రమకు తగ్గ వేతనం. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్, సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
టెక్స్టైల్ పార్క్ యజమానుల మొండి వైఖరి.
నశించాలి, నశించాలి.
కార్మికులకు పనికి తగ్గ వేతనం. కార్మికులకు వెంటనే కూలీ పెంచాలి, పెంచాలి. ప్రభుత్వ వస్త్రాలకు కార్మికుల కూలీ. రెస్పాన్స్ అయితే మాట్లాడితే మాత్రం మాట్లాడితే ఎంత అవమానం ఫీల్ అవుతున్నారు సార్. కార్మికులు, కార్మిక సంఘాలతో మాట్లాడడానికి ఎంత అవమానంగా ఫీల్ అవుతారా? కార్మికులు సిఐటియు ఆధ్వర్యంలో గత 5 రోజులు సమ్మె చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్మికులు గొంతమ్మ కోరికలేం కోరుతలేరు. వాళ్ళకు పనిచేసిన దానికి సరైన వేతనం రావాలని డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళ ప్రైవేట్ వస్త్రానికి సంబంధించి 15 మాసాల క్రితమే వాళ్ళ అగ్రిమెంట్ ముగిసింది. దీని మీద ఎన్నోసార్లు యజమానులకు తెలియజేసిన అధికారులకు మన లేబర్ డిపార్ట్మెంట్లో కూడా ఇచ్చినా కూడా పట్టించుకున్న పాపాన పోయే పరిస్థితి, పట్టించుకున్న పాపాన పోతలేరు. అదేవిధంగా మొన్న గవర్నమెంట్కి సంబంధించిన వస్త్రాలు రావడం జరిగింది. ఆ గవర్నమెంట్కి సంబంధించిన వస్త్రానికి సంబంధించి రోజు కార్మికుడు పనిచేస్తే ఒక పవర్లు వెంబడి 30-40 రూపాయలు కూడా పని అయ్యే పరిస్థితి కనబడతలేదు. కాబట్టి ఆ కూలీ రోజుకు దాన్ని 100 రూపాయలు రెండు దాని వాళ్ళ సరైన కూలీ ఇచ్చే విధంగా యజమానులు అడిగితే పట్టించుకోకపోవడం మూలంగానే ఈరోజు సమ్మెకి వెళ్ళే పరిస్థితి కనబడ్డది. కాబట్టి యజమానులు ఇక్కడ ఉన్న టెక్స్టైల్ పార్క్ యజమానులు ఇక్కడ కొంతమంది మొత్తం ఒక టెక్స్టైల్ పార్క్లో ఒక 200 కంపెనీలు ఉంటే ఆ ప్లాట్ ఉంటే మరి దానికి సంబంధించి 20-30 మంది ఇక్కడ యజమాన్యం ఇక్కడ పనిచేపిస్తూ ఉంది, కార్ఖానాలు నడుస్తున్నాయి. వాళ్ళందరూ మొత్తం ఒక సిండికేట్గా మారి ఇక్కడ కార్మికులు అణచివేసే విధంగా ఈరోజు ఇక్కడ యజమాన్యం వివరిస్తూ ఉంది. మరి ఇన్ని రోజులు సమ్మె చేసిన కనీసం పిలిచి మరి మీ సమస్య ఏంది తెలుసుకునే కూడా ప్రయత్నం చేసే పరిస్థితి ఇక్కడ యజమాన్యం చేస్తున్నారు. కాబట్టి ఇట్లా అణిచివేసే విధంగా కార్మికుల శ్రమ దోపిడీ చేసే విధంగా ఇక్కడ యజమాన్యం వివరిస్తూ ఉంది. ఇది సరైన పద్ధతి. ఇప్పటికే మరి టెక్స్టైల్ పార్క్లో పని సరిగా కాక, సరైన వేతనం రాక చాలా మటుకు ఇక్కడ పార్కులో నివసించిన కార్మికులందరూ ఇతర వరంగల్, భీమండి, సూరత్ ప్రాంతాలకు వెళ్ళి వలస వెళ్ళడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న కార్మికులకు కూడా సరైన వేతనం ఇచ్చి వాళ్ళకు కడుపు నింపే బాధ్యత యజమాని చేయవలసిన బాధ్యత ఉంది. కానీ అది కూడా వాళ్ళు దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా వాళ్ళ లాభాల గురించే, వాళ్ళకి ఏం రావాలి, వాళ్ళ లాభం ఎంత, వాళ్ళ పని ఎంత రావాలి అనే లెక్కలు చూసి తప్పించి మరి కార్మికుల శ్రేయస్సు, వాళ్ళ కుటుంబాల గురించి ఆలోచించే పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు కార్మికులు తప్పనిసరి పరిస్థితి సమ్మెకి లేరు. ఇప్పటికైనా యజమానం స్పందించాలి, వెంటనే చర్చలు పిలవాలి. చర్చలు జరిగేంత వరకు వాళ్ళ కూలీ అగ్రిమెంట్ వరకు ఈ సమ్మె కొనసాగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సమ్మెలో భాగంగా యజమానుల వైఖరికి నిరసనగా ఈరోజు వంట వార్పు కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ 2-3 రోజుల అధికారులు కూడా స్పందించి వెంటనే సమస్య పరిష్కారం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు టెక్స్టైల్ పార్క్లో ప్రభుత్వ వస్త్రాలకు కూలీకి సంబంధించి మేము సమ్మె చేయబట్టి వాళ్ళకి 5 రోజులు కావస్తుంది. ఇప్పటి వరకు ఇక్కడ యజమానులు కానీ ఇక్కడ ఉన్న అధికారులు కానీ ఎవరు స్పందించకపోవడం వలన ఈరోజు ఈ టెక్స్టైల్ పార్క్ గేట్ ముందు వంట వార్పు కార్యక్రమం ఏర్పడడం జరిగింది. కావున ఇప్పటికైనా ఇక్కడ ఉన్న యజమానులు ఆలోచించి ఆ ప్రభుత్వ వస్త్రానికి ఏదైతే మేము కూలీ అడుగుతున్నామో దాన్ని చిన్న విషయాన్ని కూడా ఇంత దూరం తీసుకొచ్చే పరిస్థితి ఏర్పడింది టెక్స్టైల్ పార్క్లో. మరి ఎప్పుడు ప్రభుత్వ వస్త్రాలు వచ్చినా ఏది వచ్చినా రోడ్లు ఎక్కి మేము ఈ రకంగా ధర్నాలు అని చెప్పి చేస్తేనే వాళ్ళు కూలి పెంచే పరిస్థితి ఉన్నది. కాబట్టి మరి ఇక్కడ అధికారులు కూడా మరి మా పట్ల ఎలాంటి తీసుకోకుండా మరి వాళ్ళకే ఆ యజమానులకు వాళ్ళకు నచ్చిన విధంగా వాళ్ళకు వాళ్ళు కూలీలు నిర్ణయించుకొని తీసుకుంటారు ఆర్డర్లు. మరి ఇక్కడ కార్మికులకు మరి ఏ రకమైన కూలీ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయించడం లేదు ఇప్పుడు. కానీ వాళ్ళు కూడా నిర్ణయించి వెంటనే పనిలోకి తీసుకోవాలి ఇక్కడ ఉన్న వర్కర్లను.
కూలీ పెంచి చర్చలకు పిలిస్తే మేము సిద్ధంగా ఉన్నాము. పిలిచి ఇప్పుడు రాబోయే పండుగ రోజులు ఉన్నాయి కాబట్టి కార్మికులకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మొండి పట్టుగా పోకుండా తొందరగా వాళ్ళు పరిష్కారం అయ్యేటట్టు అధికారులు కానీ ఇక్కడ యజమానులు కానీ ఆలోచించి తొందరగా చర్చలు జరిపి కార్మికులను పనిలోకి తీసుకోవాలి. మరి ఇప్పటికే టెక్స్టైల్ పార్కులు అనేక కార్ఖానాలు బంద్ పడి ఎంతోమంది కార్మికులు ఉపాధి లేక వేరే ఊళ్ళకు వలస పోతున్నారు. కాబట్టి ఆ పద్ధతి ఉన్న వాటికన్నా ఉన్న కార్మికులన్నా కాపాడుకునే పద్ధతిలో అందరినీ పనిలోకి తీసుకునే విధంగా చర్చలు జరిపి మాకు న్యాయమైన ఈ రోజుకు 1000 రూపాయలు వచ్చే విధంగా కూలీ నిర్ణయించి చర్చలు జరపాలని కోరుతాను.